ఇప్పుడైతే వంట అయితే నేనే చేయబోతున్నా. ఏం చికెన్ అనమాట. చికెన్ పుదీనా వేసి చేస్తున్నా. తనకైతే ప్రస్తుతానికి హెల్త్ బాగాలేదు, బ్యాక్ పెయిన్ అనమాట. నేను చేస్తున్నా. మా వైఫ్ అయితే ఒక కుండీలో దీనిలో మెంతాకు కొద్దిగా వాడిపోయింది, పూల చెట్లు. దీనిలో మెంతాకు ఎక్కడుంది? ఇది మెంతాకు. ఎంత మెంతాకు అయితే కోసుకునేసాను.
ఇదైతే చికెన్లోకి, ఇదైతే బిర్యానీలోకి, ఇది వచ్చి బిర్యానీ కావాల్సిన ఐటమ్స్.
నేను కోసుకొచ్చిన కొత్తిమీర. మర్చిపోయాను, కొత్తిమీర కాదు ఇది మెంతాకు.
మెంతాకు.
మెంతాకు. ఈ గింజలు వచ్చినాయి ఏంటి? ఏం గింజలు ఇవి?
అది చాలా రోజులు అయింది కదా మనం కొయ్యక,
ఏం కాదు కదా మనం తింటే.
అదేమైతుంది?
సరే, ఇప్పుడైతే బిర్యానీ స్టార్ట్ చేస్తాను. బిర్యానీలో ఏమేమి వేస్తారో మళ్ళీ చూపిస్తాను మీకు. అంటే అమ్మాయి చెప్తా ఉంటే నేను చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే కొన్ని ఐటమ్స్ రెడీ అయిపోయినాయి కాబట్టి చేసేద్దాం.
అవన్నీ ఏంటంటే చెప్పు.
అందరూ తెలుసు కదా, టెంకాయ, అల్లం, తెల్లగడ్డ, గసాలు, చెక్క, అంతే కదా.
నువ్వు ఎలా చేస్తావు? సరేలే.
దీనిలో అందరూ వాటర్ వేస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అయితే టమాటా ఏమంది, టేస్ట్ బాగా వస్తుందంట, టేస్ట్ కూడా బాగుంటుందంట. Okay super. Start చేద్దామా? రెండింటికి మెయింటైన్ చేయలేను, ట్రై చేస్తాను. ఈ పక్క
చికెన్, అంతే.
చికెన్, ఈ పక్క బిర్యానీ. నూనె కాగలేదా?
అంతే, మళ్ళీ ఈ పైన పడతాయి.
నా మీద పడవు.
చిటపట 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 అంటున్నాయి, ఒక సెకండ్ అయిపోతాయి. మనం చేసుకున్న మసాలా వచ్చి చికెన్ వేసుకునేది దీనిలో. చూడండి మేడం, ఎంత చాలా.
ఇంకొక స్పూన్.
సండే ఒక రోజన్నా మనం లేడీస్కి కొద్దిగా సాయం చేయాలండి. మనకి రెస్ట్ ఉంటుంది కానీ వాళ్ళకు ఉండదు రెస్ట్. నేనైతే ప్రతి ఒక్క సండే దేవికి హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఇంకా వెయ్యాలి.
ఇంకా చాలే
చికెన్ కదా.
సాల్ట్ కదా,
వెయ్యి
చాలా
ఇంకొంచెం చాలు.
తక్కువైనా వేసుకోవచ్చు కానీ ఎక్కువైందనుకో తీయలేము
అంతే అంటావా?
మరి. దీనిలో అయితే ప్రస్తుతానికి పవర్ కొద్దిగా తగ్గిద్దాం. పవర్ అంటే మంట అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి ఓకే అండి, కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. నేను చూపు
మరి మాకు బాగాలేనప్పుడైనా హెల్ప్ చేయాలి మరి మీరు.
ప్రతి ఒక్క సండే మీకు బాగుండదులే.
అబ్బా ఈరోజు ఒక్కరోజేలే.
ఏయ్ పోయిన సండే కూడా నేనే నీకు హెల్ప్ చేసింది. కానీ చికెన్ తెచ్చుకోలేదు మనం, కోడిగుడ్డు పులుసు ఏదో చేసుకున్నాం కదా. చికెన్ తినకూడదు అన్నారు అనేసి అయిపోయింది. టమాటా వేసాం.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చికెన్లో మసాలా అయితే అయిపోయింది.
దీనిలో వచ్చేసి మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయింది అనమాట. దీనిలో వచ్చేసి మనం కట్ చేసుకున్న పుదీనా అయితే వేసుకునేద్దాం.
కాదు మెంతాకు ఎందుకండి పుదీనా పుదీనా వస్తుంది.
ఇరాని ఏం కాదు నాకు తెలుసా, మెంతాకు ఎంతమంది వేసుకుంటారో తెలియదు కానీ మా వైఫ్ అయితే వేస్తూ ఉంటుంది.
సరే కానీ
చాలా అంటే చాలా బాగుంటుంది.
అమ్మాయికి వచ్చేసి మా అమ్మ నేర్పించింది.
నాకు వంటలండి మొత్తం అత్తయ్య నేర్పించింది. మా అత్తయ్య అయితే చాలా బాగా చేస్తుంది వంటలు. నేను వంటలు మొత్తం అత్తయ్య దగ్గరే నేర్చుకున్నానండి నేనైతే.
కొద్దిగా 2 మినిట్స్ అట్లా. దీనైతే ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, చాలు.
కొంచెమే ఏం కాదు,
ఇందాక ఒక డైలాగ్ చెప్పా, గుర్తుందో లేదో నీకు. ఉప్పు తక్కువ అయితే వేసుకోవచ్చు, ఎక్కువ అయితే మళ్ళీ వేసుకోలేము మనం.
మాకు తెలుసు కదండి ఎక్కువైతే తక్కువైతే.
ఏం తెలుసులే మీకు. మా అమ్మ వచ్చేసి నాకు కూడా చాలా వరకు మా అమ్మకి హెల్ప్గా ఉన్నాను కాబట్టి మా అమ్మ నాకు కూడా చాలా వంటలు నేర్పించింది. కానీ నేను చేయను, నేను కానీ చేశాను అనుకోను అంతే. ఇంకా నాలానే ఇంకో చేయగడు కూడా ఎప్పుడు వాళ్ళ అమ్మ పక్కనే ఉంటాడు వంటలు చేసేటప్పుడు. అది చికెన్ అంటే
తినకూడదు, తినకూడదు.
చికెన్ అంటే మటుకి అల్లాడిపోతాడు. మన 3 వారాలు తెచ్చుకోలేదన్నమాట, ఏడ్చాడు కూడా.
నిజం చెప్పు.
నిజం వాళ్ళకి చెప్పు, నాకు చెప్తావు ఏంది? నిజం వాళ్ళకి చెప్పు.
చికెన్ పిచ్చోడు యాడ్చలేదు.
నేను ఏడ్చలేదు.
బాగా ఫ్రై అయిపోయింది అనమాట. దీనిలో మనం చికెన్ వేసుకునేద్దాం.
వేసి మనం నీట్గా వాష్ చేసి పక్కన కడిగి పక్కన పెట్టుకుంటే దాంట్లో అట్టే వేసుకుంటాం.
చికెన్ అయితే ప్రస్తుతానికైతే ఒక 10 సార్లు కడుగుంటాను, వేస్తాను అనమాట. 10 సార్లు కడిగాను అయితే ఏమో. అయిపోయింది బ్రో.
ఆడైపోయింది.
అదే దీనిలో ప్రస్తుతానికి వేసాను అనేసి. అయ్యో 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 అయ్యో, నీకేమమ్మా కూర్చొని అటు ఇటు తిప్పుతా ఉన్నావు కెమెరా, నేనేమో నుంచొని చేస్తున్నా.
ఏంది నీకు చెప్పిస్తున్నాను కదా, హెల్ప్ చేస్తుండా నేను కూడా.
ఏం హెల్ప్లే.
అట్లుంటుంది లాస్ట్కి ఎవరు.
చికెన్
ఏమి హెల్ప్ లేదు.
అదిగో అదిగో అది పైకి ఎక్కాడు, చూపించు. అదిగో ఇందాకేదో అంటేనే
ఏమి అల్జయ్
చికెన్
ఏం కావాలి?
చికెన్ చికెన్
అట్టే తినేస్తావా?
చికెన్ అట్టే ఇస్తా తింటా. మంట పెట్టలేదు, మర్చిపోయాను.
వద్దు వద్దు,
పవర్ ఆన్ చేయలేదు, పెద్ద మంట.
జై పెట్టించేది జై నీకు ఇంకా ఏం జై?
వచ్చిన అక్క.
జయహర్ష అయితే పచ్చిది కూడా తింటాడు.
ఛీ, నేను తిన్నా.
ఏయ్ కానా
సౌండ్ వస్తుందా? నేనే వేయలా.
సౌండ్ వస్తుందమ్మా అప్పుడు.
ఆర్పేది. జయహర్ష ఇట్లారా, అట్టే ఉండు.
నువ్వు ఎప్పుడు అంత హైట్ అయ్యావు జై డాడీతో పాటు?
కానీ ఫస్ట్ కానీ
హైట్
జయేషా, నీకు వంట నేర్పిస్తాను, నువ్వు కూడా చేసుకోవాలా? నాకు ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ కూడా తెలుసు కదా, ఐటమ్స్ అన్నీ.
నీకు వచ్చా రాదా?
ఇప్పుడైతే ఇది అయిపోయింది, దీంట్లో మనకి పని లేదు. 10 minutes మూత పెట్టేసి అయిపోయింది, మనకి పని ఇదే. రే నీ మీద ఎందుకు పడుతుందిరా జై, నేనులా. జయాష్ అయితే ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాడు. చాలు బ్రో, ఇంకొద్దిగా చాలులే. నెక్స్ట్ వచ్చేసి ఆ ప్యాకెట్ ఇది, ఇదిగో ఇది వచ్చి ఒక 1.5 స్పూన్
ఫుల్లా?
ఫుల్ వేయరా. ఇంకా అప్పుడు అట్లా వేసామంటే ఇంకంతే. ఇంకా ఇంకొద్దిగా వేసేయి, ఇంకొద్దిగా చాలు. ఓకే కలిపి ఇంకా
ఏ
నేనులా.
బాగా బాగా స్మెల్ బాగుంది.
జై బిర్యానీ బాగాలేకపోతే నువ్వే అన్నీ వేసింది, నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా. ఏ ఇట్టే కాదు,
నువ్వేమన్నా నాకు నేనైతే నువ్వు సరిపోద్దా?
నేను కొద్దిగా ఏమని చెప్పాను, నువ్వు ఎక్కువ వేసావు. ఇప్పుడు చూడు ఎంత అయిపోయిందో కదా. ఓయమ్మ ఎన్ని వాటర్ వచ్చింది
ఇంకా వస్తాయి.
అదే నీళ్ళు అయిపోయిన అన్ని వచ్చిన వాటరు
చూడు, ఎన్ని నీళ్ళు వచ్చింది జై వాటర్.
వేసావు వాటరు.
నేను ఆడపోసాను, చికెన్ ఎక్కువ నీళ్ళు తాగింది.
ఇద్దరు.
దేవుని పాడేస్తా నువ్వు పాడేస్తావమ్మా.
ఏ ఇంకా చాలు.
అరే
మా జయహర్ష వేసాడు, మొత్తం కింద పోగొట్టాడు.
ఆడా
వాళ్ళ కనిపించింది, నీకు కనిపించదులే. స్టవ్ అంతా అయితే పాడైపోయింది. అంతే మనం చేస్తే.
అందుకే నేను చేస్తా.
నేను
అంటే ఇష్టము
చికెన్ అది పచ్చిది కూడా తింటావు కదా.
తిన్న పచ్చి ఉడికిందే
వంట రూమ్లోకి అయితే రాదు మా సామాన్యంగా. ఇదిగో చూడు ఎట్టుందో, తల్లారి నుంచి స్నానం చేయలేదు, టీవీ కాడ కూర్చొని ఇప్పుడు వచ్చింది, ఆడుకుంటుంది, ఫోన్ చూసుకుంటుంది.
ఆడుకుంటుంది, ఫోన్లు చూసుకుంటుంది.
ఇంకా
నేను స్కూల్కి వెళ్ళా ఆడుకుంటుంది.
స్కూల్కి వెళ్ళి కూడా చదువుకోదంట, ఆడుకుంటుందంట. ఇంకా
చదువుకో. అబద్ధాలు ఆడావనుకో నీ మూతి పగలగొడతా.
ఎట్టుంది చూడు, మొహం చూడు ఎట్టుంది, కలిగిస్తుంది. చాలా వరకు అయితే అయిపోయింది.
ఉందండి.
తీసుకోవాలా?
ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ ఏం లేదు చూడు, అంతా పోయింది.
అవును, వాటర్ మొత్తం మా భార్య తాగేసింది.
ఏయ్
నువ్వే కదా తాగింది.
మా చెట్టు పుదీనా.
మీ చెట్టు పుదీనాలే, మా చెట్టు పుదీనా మేము అన్నా.
మా చెట్టు పుదీనా, మా చెట్టు చికెన్ కూడా అమ్మాయి వాళ్ళే, వాళ్ళ వాళ్ళే చికెన్ కూడా.
ఇంక నెక్స్ట్ టైం వేసుకోవాలి.
నువ్వు కూడా చెప్తున్నాను కదా, జయాష ఏం చేస్తాడు చూడుకో. జయాష
దొంగ బయటపడ్డాడు.
ఇప్పుడు కారం దేవి, ఈ కారం నీ కళ్ళలో వేస్తే ఏమవుతుంది?
నీ కళ్ళల్లో వేస్తే ఏమైద్దో అదే అయితే నా కళ్ళలో కూడా.
సరే వేస్తాను.
నీ కళ్ళలో కూడా వేస్తాను.
చాలా 2 స్పూన్లు వేసా.
ఇంకొంచెమే చాలు.
నేను కారం ఎక్కువ తింటా, మా పిల్లలు కారం తక్కువ తింటారు.
కాబట్టి నేను ఎక్కువ వేయాల్సి వస్తుంది.
ఇంకేం వేయాలా?
గరం మసాలా, ధనియాల పొడి. అదిగో జీలకర్ర డబ్బా.
ఎంత
ఒక స్పూన్. ఇంకొంచెం. ఓకే.
ఇంకా
అంతే. నువ్వు దాన్ని
ఇంకా బిర్యానీ చూద్దాం. బిర్యానీ ఇంకే
మంట తగ్గించి.
చంద్రిక నీకు లేదు జీడిపప్పు, ముందుగానే చెప్తున్నా.
మరి నాకు
నీకుంది చేయి.
నువ్వు చూపి.
ముందుగా ఎవరెవరు తిన్నారో వాళ్ళకి లేదు జీడిపప్పు. సన్నగా చేయాలా మరీ సన్న ఇదే. ప్రస్తుతానికి వీటిలో అడ్జస్ట్ చేస్తా.
మీరైతే కొత్తిమీర వేసుకోండి.
మేమైతే పుదీనా వేసుకుంటాం.
అంతేనా?
అంతే.
వంటలు
వంటలు వంటలు.
మరి నాకు
ప్రస్తుతానికి అయితే అన్నీ దేవి చూపించింది, నేను చేసా. బాగుంటే తిందేవి,
తప్పదుగా ఇంకా.
బాగాలేకపోతే కుక్కలకి వేద్దాం. జయాష తినే, చంద్రిక జయాష తినేస్తారు. నువ్వు కూడా నాకు, నువ్వు కూడా తినేసి. నేనైతే తినను.